దేవుని నామానికి వందనాలండి. ఈరోజు అయితే కొంతమంది కోసం prayer చేద్దామండి. నేనంటే ఈ ప్రేయర్స్ కొన్ని అయితే లాంగ్ వీడియోలో పెడుతున్నాను, కొన్ని అయితే లైవ్ వీడియోలో పెడుతున్నానండి, గమనించండి. అందుకే ఒక వీడియో ఇందులో, ఒక వీడియో అందులో వస్తుందండి. ఎవరైతే కొంతమంది కోసం అయితే prayer చేద్దామండి. స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభ, పరిశుద్ధుడైన తండ్రి ప్రభ, గొప్ప దేవుడా తండ్రి ప్రభ, ఇట్టి సమయాన్ని నాకు ఇచ్చేందుకు వందనాలు తండ్రి. మొదటిగా నన్ను తండ్రి చిన్ని గారి కోసం prayer చేస్తున్నాను తండ్రి. చిన్ని గారిని జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి. వారి ఇంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంట్లో అవసరతలు మీరు తీర్చండి, ఆర్థికంగా బలపరచండి. Anusha గారిని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యంతో నింపండి. కుటుంబం మొత్తాన్ని జ్ఞాపకం చేసుకుని ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. ఇంట్లో ఉన్న అవసరతలన్నీ మీరు తీర్చండి తండ్రి ప్రభా. కిరణ్ గారి గురించి prayer చేస్తున్నాం. కిరణ్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి అన్న తండ్రి. ఇంట్లో ప్రతి ఒక్క అవసరం తీర్చండి. నువ్వు అన్ని ఎరిగిన దేవుడు తండ్రి, మీరు ఆర్థికంగా బలపరచండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా సమాధానం దయచేయండి. స్వాతి గారి గురించి prayer చేస్తున్నాం. స్వాతి గారికి మంచి ఆరోగ్యం నింపండి. ఆవిడకి ఇంట్లో వస్తున్న సమస్యలన్నీ తీర్చివేయండి, ఆర్థికంగా బలపరచండి. కుటుంబానంతా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి తండ్రి. వారి అవసరతలన్నీ మీరు తీర్చండి. మహేందర్ గారి గురించి prayer చేస్తున్నా, ఆయనకు కూడా మంచి ఆరోగ్యంతో నింపండి. ఇంట్లో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నట్టు ఎటువంటి సమస్య ఉన్నా మీరు తీర్చండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి. వారు రాకపోకలు ఎందు మీరు ఉండండి. ఇంటి చుట్టూ కాపుదలు దయచేయండి. మరి నాయన తండ్రి భవిష్యత్తులో నాయన తండ్రి ఆవిడ ఆయన ఏమనుకుంటున్నారో తండ్రి మంచిగా జరగడం సహాయం చేయండి. అశోక్ గారి కోసం prayer చేస్తున్నాం. అశోక్ గారికి మంచి ఆరోగ్యం నింపండి. ఇంటి వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలందరూ మీరు సహాయం చేయండి. నాయన ఆర్థికంగా బలపరచండి. ఇంట్లో ప్రతి అవసరం మీరు తీర్చండి తండ్రి. చంద్రశేఖర్ గారి గురించి prayer చేస్తున్నాం. చంద్రశేఖర్ గారికి మంచి ఆరోగ్యంతో నింపండి. ఆయన తండ్రి ఇంట్లో అవసరాన్ని తీర్చండి అంటే కుటుంబం మొత్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంది. ఎటువంటి సమస్యలు లేకుండా ప్రభా ప్రతి సమస్యని ఎరిగిన దేవుడు తండ్రి వారి సమస్యలు తీర్చండి ఆయన తండ్రి. రెండు చుట్టూ కాపుదలు దయచేయండి తండ్రి. అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి. అమ్మగారికి మంచి ఆరోగ్యంతో నింపండి. ఆ ఇంట్లో వాళ్ళందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరం మీరు తీర్చండి తండ్రి. ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. ఇంట్లో వస్తున్న సమస్యలని మీరు తీర్చండి తండ్రి. కార్తిక్ గారి గురించి prayer చేస్తున్నాము తండ్రి. కార్తిక్ గారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారి ఇంటి వారందరూ మీరు జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. మరి వారి రాకపోకలను మీరు ఉండండి. మంచి భవిష్యత్తుని దయచేయండి తండ్రి. వారి ఇంట్లో వస్తున్నాను తండ్రి ఆటంకాలన్నింటినీ మీరే తొలగించండి తండ్రి. తర్వాత శివ గారి గురించి చేస్తున్నాం. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం అండి. కుటుంబం మొత్తం జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబంలో అందరికీ నేను తండ్రి మంచి నాన్న తండ్రి ఆరోగ్యాలు దయచేయండి. వారి అవసరతలు తీర్చండి నాన్న తండ్రి ప్రభా. వారి ఇంట్లో వస్తున్న సమస్యలను తీర్చండి తండ్రి ప్రభా నాన్న తండ్రి. నాన్న తండ్రి ఇప్పుడు ఏంటంటే కొంతమంది అయితే కామెంట్స్లో prayer రిక్వెస్ట్ అడిగారు నాన్న తండ్రి. వారి కోసం కూడా prayer చేస్తున్నాం. శామ్ గారు మీరు జ్ఞాపకం చేసుకోండి నాన్న తండ్రి. ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్నారు, మరి ఎలాంటివో నాకైతే తెలియదు తండ్రి. ఆ ఆటంకాలన్నీ ఏసునామంలో నన్ను తండ్రి నీవే తీసివే తండ్రి. నువ్వు అన్నీ ఎరుగున్న దేవుడు తండ్రి. ఆర్థికంగా వారిని బలపరచండి తండ్రి. అలాగే వాళ్ళ బాస్ నుండి ఇబ్బందిగా ఉందన్నారు తండ్రి. మరి ఆ పేమెంట్ విషయాల్లో నన్ను తండ్రి ఆ బాస్ మనసులో మీరే ఉండండి, మనసును మార్చండి తండ్రి. ఎటువంటి ఇబ్బంది కూడా శామ్ గారిని పెట్టకుండా నాన్న తండ్రి వారిద్దరి మధ్యలో సమస్యలు తొలగిపోయిన తండ్రి ప్రశాంతంగా ఉండడానికి నన్ను తండ్రి మంచిగా ఉండడానికి సహాయం చేయండి. అలాగే గిరిధర్ గారి గురించి కూడా prayer చేస్తున్నాం. గిరిధర్ గారికి మంచి ఆరోగ్యం అయితే దయచేయండి తండ్రి. హెల్త్ కోసం అడిగి ఉన్నారు, మరి ఏం సమస్య మీకైతే ఎరుగున్న దేవుడు తండ్రి.
ఆ సమస్యని ఇప్పుడే తీసివేయండి తండ్రి ప్రభా. ఇవాళ చేసిన ప్రార్థన అంతటిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలు మీరు తీర్చండి తండ్రి ప్రభా. నాయన తండ్రి, అలాగే నాయన తండ్రి వారి జీవితాల్లో మేలు జరిగిందని నీ నామకు మహిమకరిచేలాగా నాయన తండ్రి కామెంట్స్ పెట్టడానికి సహాయం చేయండి తండ్రి. ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభా. నన్ను తండ్రిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. ఈ ఈ prayer అంతా మీ పాసని చేర్చుకోండి తండ్రి. నన్ను తండ్రి ఈ సమయాన్ని ఇచ్చినందుకు నీకు వెరీ thanks Yesayya. Amen.